దాదాపు 43 రోజులకు పైగా అంగన్వాడీలు గ్యాప్ లేకుండా దీక్ష చేస్తున్నారు. తమ ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలి, ప్రభుత్వం దిగి రావాలని. ఎట్టకేలకు చర్చలైతే ఫలించాయి, ప్రభుత్వం దిగొచ్చింది. అంగన్వాడీలు కూడా చర్చల మీద సంతృప్తి వ్యక్తం చేశారు. వాళ్ళ దీక్షనైతే విరమించారు, సమ్మె విరమించారు. ఇక నుంచి విధుల్లో కూడా ఆల్రెడీ వాళ్ళు హాజరయ్యారు. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకుంటుందని అనుకోవాలా? లేదు అంటే దాదాపు 11 ప్రధాన డిమాండ్లు 10 డిమాండ్లను నెరవేర్చారు. ప్రధానంగా వాళ్ళు జీతం పెంపుకు సంబంధించి, వేతనం పెంపుకు సంబంధించి మొదటి నుంచి చెబుతున్నదే జూలై నెలలో పెంచుతాము అనేది. జూలై నెలలో పెంచుతారంటే ఈ లోపల ఎన్నికలు కూడా అయిపోతాయి, మళ్ళీ ఎవరు ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది ఏంటనేది తర్వాత సంగతి. కాకపోతే వైసీపీ ప్రభుత్వం వస్తే కనుక ఖచ్చితంగా ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకుంటుంది. అది కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరుచుకోవచ్చు. ఏది ఏమైనా అంగన్వాడీల సమ్మెను విరమింప చేసేందుకు వైసీపీ ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించిందని చెప్పాలి. అలాగే వాళ్ళు కూడా హ్యాపీ, ఎందుకంటే ప్రభుత్వం గతంలో 4-5 సార్లు చర్చలు చేసినా సరే అవి ఫలించకపోవడం, ఎట్టకేలకు వాళ్ళు ఒక మెట్టు దిగడం, ప్రభుత్వం కూడా మెట్టు దిగడం, సామరస్యంగానే ఈ సమస్యను పరిష్కరించింది ప్రభుత్వం, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి.